సారా రా సారా సరా చాటకెల్లి తాగుదాము రారా మంచింగు లేకపోతే మాయరా మందు మస్తు గుంద గుద్దుదాము రారా ఏ చూసావా బావattn నాకు లైఫ్ మంచి సిగ్నల్ రా బావా కూర్చా హే అలాంద్ర బా ఇగ గొట్టల్ తో బాగానే ఉంది అబ్బో నువ్వేంటి ట్రైలంద్ర ప్యాక్ ఆడుతుండే జంగ్లీ రమ్మి ఆడుతున్నావు అది మాస్క్ ఏమయితే ఇది మైండ్ గేమ్ మా మామా

మంది అవుతుంది కానీ నాలుగు సిల్ బీర్ చెప్పు బిర్యానీ దుమ్మేద్దాం ఒక దేశం వెనకబడిందంటే దానికి రైతు కారణం ఒక దేశం ముందుకెళ్తుందంటే దానికి రైతు కారణం చెప్పట్లు చెప్పట్లు అసలు వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉంది అగ్రికల్చర్ అనే మాటలోనే కల్చర్ ఉంది ప్రపంచానికి కల్చర్ని సాయం చేసే గుణాన్ని నేర్పిందే రైతు అలాంటి రైతుల ఆత్మహత్యల్ని ఆపడానికి మీ కన్నీళ్లు తుడవడానికి నేను వచ్చాను మన ముఖ్యమంత్రి అశోక్ గజపతి గారి నాయకత్వం కామన్ మే చెప్తుంటే కాలుతో కూడా వింటలేదురా అది ఓ సెలబ్రిటీ తొలి చెప్తుంటే ఎలా వింటారో చూడు ఇలా కాదు రయేష్ తీరా చెప్తాను ఎందుకు అందుకోరా రాయి కాదు బా కూడా ఈ చూడు బావా నువ్వు సూపర్ రా బావా ఇప్పుడు చూడు రాయి రెండు సరే పట్టుకోండి సరే తీయండి క్లియర్ గా రావాలి అది గ్రూప్ ఫోటో అబ్బా ఏం లే చిన్న దెబ్బే డాక్టర్ చిన్న మిత్రు పెద్ద మిత్రుడు ప్లేస్మెంట్ లోకే కదా అబ్సల్యూట్ల నో ప్రాబ్లెమ్ మేమేరీ లాస్ కోమా అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి లేవు కదా వోంట్ వరీ సర్ ఈ కోర్స్ కంప్లీట్ గా వాడండి చాలు ఏ వాడు ప్రతిపక్షమా మిత్రపక్షమా ఏ పక్షమా వాడు ఏ పక్షము కాదన్న ఏ పార్టీ కార్యకర్తారా వాడు వాడు ఏ పార్టీ కార్యకర్త కాదన్నా నిన్నీ వాడి దగ్గరైనా సుపారీ తీసుకున్నాడా సుపారి కాదు మానిక్ చంద్ కాదు వాడేదో వాడేదో అదే వాడేదో వాడేదో చెప్పరా వాడు పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడన్నా పేపర్ లో పేరు రావడం కోసం కొట్టాడా పేపర్ లో పేరు రావడం కోసం మంత్రిని రాయితో తల తీస్తా మదనరావు ఎక్కడ వాడు బాడీ సార్ నా ఎన్ కౌంటర్ అకౌంట్లో వేసుకుంటా వేసేయండి సార్ వండి బాడీలో ఎక్కడ బుల్లెట్ దిగినా బతికే ఛాన్స్ ఉంటుంది ఇక్కడైతే కన్ఫర్మ్ కాల్చండి కాల్చండి దగ్గర నొక్కండి ఏంట్రా నీకు భయం లేదా దాంతో పెద్దగా పరిచయం లేటికి రాయ్ కుట్టుకోండి సార్ చమాచలం పంచ్ బాగుంది గట్టి కొట్టాడు చెప్పండి సార్ ఏంటో ఇది ఎందుకు కొట్టావ్ అధ్యక్ష సింగిల్ అజెండా పేపర్ లో పేరు రావడం కోసం ఫేమస్ అవడం కోసం పేపర్ లో పేరు రావడం కోసం ఒక మినిస్టర్ ని చంపేస్తావా చంపేయాలనుకుంటే రాయితీ ఎందుకు కొడతాను అదే సైజ్ బాంబే సౌండ్గా సింహాచలం రిలాక్స్ సార్ ఎవడో కాన్ఫిస్ గా కొట్టం సెన్సేషన్ ఎందుకు అవుతుంది ఇలా మీరు మీడియా నా దాకా ఎందుకు వస్తారు ఒక మినిస్టర్ గా నేను తలుచుకుంటే ఏమి చేయలేరండి నా మీద ఏ గక్కడ జనాలు లెగుస్తారు అంటే నువ్వు ఫేమస్ అవడం కోసం ఏమైనా వచ్చేస్తావా అందుకే గ్రౌండ్ లో దించాను ఫైరింగ్ తెలుసా ఫస్ట్ టైం ట్రై చేశాను గుడ్ ఎక్స్పీరియన్స్ ఫస్ట్ ముచ్చటిస్తుందిరా ఏ నిన్ను చూస్తుంటే పదిహేనుల క్రితం నేను ఎలా ఉండాలనుకున్నాను అలా ఉన్నావురా నా పని చేస్తావా నీతో పని చేస్తా అన్నా వాడిని నెత్తి పగల కొట్టాడు వాడితో పని చేస్తానంటావేంటి లేదురా తెలివితో కొట్టాడు ఇంకోసారి ఆలోచించన్నా అన్ని సార్లు ఆలోచించడానికి అయింది నీలా మట్టి బుర్ర కాదు మంత్రి బుర్ర సార్ శాలరీ ఎంత ఫ్రెండ్స్ ఫ్యాన్స్ కలుపుకొని టేక్ హోమ్ నెలకు లక్ష ఏయ్ పదేళ్ల నుంచి పని చేస్తున్నా నాకే పాతికి ఇక్కడ సిగ్గు లేదురా దేనికి శాలరీ టాలెంట్ కి ఇస్తారు ఎక్స్పీరియన్స్ కాదు కొట్టుకుంటారనుకుంటే కలిసిపోయి వస్తున్నారేంట్రా ఒక రాయితో ఐసార్ రాయి కంటూ ఫేమస్ అయిపోయినరా చూపించు ఆకాశ దబ్బా మంత్రి అబ్బా సూపరే ఓరో బంద్ చేయండి రా ఈ కటింగ్ లో తీసుకొని పెద్ద పెద్ద పాస్ట్ లేసి ఊర్లో ప్రతి సెట్ లో అదిరిపోయే సైజ్ లో పడిపోవరా ముఖ్యంగా ఇండ్లు బెటర్ ఎక్కువ ఏంటి ఆ వాట్సాప్ ఫేస్బుక్ లో కూడా వన్ అవర్ లో వైరల్ చేసి చేస్తారు రావోరా ఏంట్రా ఇది న్యూస్ అవ్వాలంటే కొంత న్యూస్ అవ్వాలని ఎందుకురా ఇదంతా స్టోరీ ఇప్పుడే మొదలైంది ముందు ముందు చూడేలా చూడ ఎలా ఉంటుందో ఏంటో అన్న ఈ మధ్య అన్ని గుడ్ న్యూస్లే ఇది సెంట్రల్ మినిస్టర్ సుబ్బారెడ్డి కొడుకుతో నీ కూతురు సంబంధం ఒక్క అయింది పిలిచి అంత డల్ గా సంబంధం గురించి నాకు సంతోషంగానే ఉండాలి సాంబు కానీ పాప కెనడా నుంచి వస్తుందనే కొంచెం భయంగా ఒక రాష్ట్రానికి హోమ్ మాట్లాడాల్సిన ఇది నీకు తెలుసుగా సాంబు మా నియోజకవర్గంలో గన్ రెడ్డి కుటుంబంతో నాకున్న గొడవల గురించి ఈ టైంలో వాడేమైనా అటాకులు చేసి ఆ గొడవలు సుబ్బారెడ్డి గారికి తెలిసి సంబంధం ఏమన్నా వెనక్కి కొంచెం సెక్యూరిటీ నీ చేతిలో పనే తీసుకురావడానికి పదేండ్ల తర్వాత బిడ్డ ఇంటికి వస్తా అంటే చూపించాల్సింది పవర్ కాదు ప్రేమ పైగా అట్లా చేస్తే నా కూతురు ఇండియా వస్తుందని నేనే డప్పు వేసుకున్నట్టు అవుతుంది అయితే ఓ పని చేద్దాం నీకు ఆకాశం గురించి చెప్పాను కదా వాడిని పంపిద్దాం ఒక్కన్న ఆ ఒక్కడే అన్నా వచ్చి నాలుగు రోజుల్లో కూడా కాలేదు ఓల్డ్ చుట్టూలో పాత బకాయలన్నీ వసూలు చేసి పెట్టాడు ఎంతైనా ఒక్కడనే పంపడం రిస్క్ ఏమో సాంబు ప్రాణాలు కాపాడడానికి కావాల్సింది క్రౌడ్ కాదన్నా కలేజా అది వాడిలో అన్లిమిటెడ్ పైగా కొత్తవాడైతే ఎవరికి ఏ అనుమానం రాదు సరేలే చెరా పొద్దున ఎక్కడ కనబడలేదు ఎక్కడికి వెళ్ళిపో ఎయిర్పోర్ట్ కి రా ఏంటి ఎయిర్పోర్ట్ కావ్ అక్కడ ఫ్లైట్ ఎక్క నిన్నె వెళ్లేస్తానరా నేను వచ్చింది నీ కాబోయే చెల్లి నాకు రిసీవ్ చేసుకోవడానికి ఎవరు బాబా చెల్లి మన హోమ్ మినిస్టర్ కూతురు మినిస్టర్ కూతురా రాజా కూతురుతో పెట్టుకుంటే అరగంట శాస్త్రం వచ్చే వచ్చాయి ప్రేమ కోసం పోతే చరిత్రలో మిగిలిపోతాం కర్రీ బావా డౌన్లోడ్ చేసిన ఐఫోన్ సిక్స్ ప్లస్ లో ఉంది రాంట ఆ రేంజ్ లో ఉంది పల్టూరులో పూ ఇస్తే పడిపోతుంది అనుకుంటారావా పూ ఇచ్చి పడేసి పడేస్తా పూ పడేసి పడేస్తావా అదే అలాగా నేను ఫోన్ పెట్టారా మళ్ళీ చేస్తాను పెట్టే ఏ మిస్టర్ ఏంటిది చేతి ముందు మీరు కాల్ తీయండి ఐదు గ్రాముల గులాబీని యాభై కేజీలు గులాబీ తొక్కేస్తే ఏమైపోతుందో ఆలోచించండి హెవెమ్ నువ్వు ఇంప్రెస్ చేస్తున్నావా ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నా వెల్కమ్ టు ఇండియా ఆకాష్ నాన్న గారు చెప్పాను బై ది వే ఐ వెరీ మీద ఒపీనియన్ లేదు పేరెంట్స్ చూసే మ్యాచెస్ మీద డౌట్ లేదు సాత్రి గారంటే ఇష్టం సల్మాన్ ఖాన్ అంటే పిచ్చి అమేజింగ్ టోటల్ ప్రొఫైల్ ఉంది మరి చిన్నప్పటి నుంచే నాది మా భయపడకండి వాళ్ళు మీకు వెల్కమ్ చెప్తాను వచ్చారు వెళ్ళి థ్యాంక్స్ చెప్పేసి వస్తాను ఓకే దాన్ని ముక్కలు కలుగా నరికి నా చేయండి రా అరే ఎలేదు కలుడి అవర్ని మా ఫ్రెండ్ది అవనా ఫ్యామిలీని టచ్ చేయాలంటే ముందు నన్ను టచ్ చేయాలి కానీ నన్ను చంపే కత్తి గాని గన్ను గాని ఇంకా తయారవలేదు చెప్పుంటా వాడికి ఒంటిగా పంపొద్దని క్రౌడు కలేజా అన్నాడు మా సార్ చెప్పిందే కరెక్ట్ నేను ఒక్కనే వెళ్ళాను కాబట్టి అమ్మ ఇంటికి సేఫ్ గా వచ్చింది అదే మీరు ఒక వంద మందిని పంపించుంటే వాడు కాపాడుతాడని వీడు వీడు కాపాడుతాడని వాడు కన్ఫ్యూషన్ లో వదిలేసి ఉంటే తొక్కి లో భక్తుడు మృతిలా ఉండేది అమ్మే పరిస్థితి అయినా అంత జాగ్రత్తగా ప్లాన్ చేసినాం కదా ఆడిగట్ట తెలిసిపోయింది అది నేనే ఇన్ఫార్మ్ చేశాను సార్ నువ్వే పోయి నువ్వే చెప్పు రెడ్డి చంపేద్దాం అనుకున్నాను ఎప్పుడు అటాక్ చేస్తాడని మనం భయపడటం కాదు సార్ ఇంకెప్పుడు అటాక్ చేయాలన్నా వాడికి భయం పుట్టేలా చేయాలనుకున్నాను అందుకే కెలికి మరీ రప్పించాను చావుకి సెకండ్ ఇప్పించి పంపించాను నేను చేసిన తప్పు అనిపిస్తే మా సారికి ఫోన్ కొట్టండి కరెక్ట్ అనిపిస్తే ఇద్దరు కలిసి మందు కొట్టండి